కోవిడ్ టైంలో మీ బంధువులు కానీ, మీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చాలామంది చనిపోయిండ్రు. అంటే మామూలుగా కోవిడ్ టైంలో. సో మీకు సంబంధించిన వాళ్ళల్లో ఏమైనా అట్లా జరిగిందా అప్పుడు? కోవిడ్ టైంలో?
ఎవరు అసలు మా అమ్మ ముసలాం 80 ఏళ్ళు ఊరంతా తిరిగి వచ్చింది, కరోనా రాలా, ఊరంతా అసలు ఇంట్లో లేదు.
ఆ! మీకు తెలిసిన చోట, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఎట్లయినా ఏది అంటే కోవిడ్ అనే కాదు, ఎవరైనా మీకు సరౌండింగ్స్లల్లా ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నారు అని అన్నప్పుడు మీరు మొక్కుకున్నారా?
అమ్మ నాకు వచ్చింది కోవిడ్, నా బంధువులు ఎవ్వరు అట్లా అయితే లేరు, రాలా.
ఏం లేదు. ఓకే.
కానీ కొంతమంది ఈయనకు తెలిసిన వాళ్ళు తగ్గలేదంటే నేను వేపాకు తీసుకొని కషాయం చేసుకొని తాగండి, అది కంట్రోల్ అవుతుందని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అట్లాగే వాళ్ళు చేశారు, తగ్గిందని చెప్పారు.
హ్మ్. తగ్గింది. అంటే మీరు అట్లా ఉండే వరకి మీరు బాబాతోను మాట్లాడతారు, వాళ్ళకు సమాధానం చెప్తారు అంటే మీ సరౌండింగ్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే. ఎందుకంటే మీ ద్వారా తెలుసుకోవచ్చు కదా వాళ్ళు.
నేను అన్ని అనవసరంలో అన్నిటికి పోనమ్మా, పోను.
అవునా?
నేను అనవసరాన్ని వెలిగి తెచ్చుకోను, పోను.
ఆ!
నాది ఎంతవరకు అంటే నా ఇంటి వరకు నేను ఇప్పుడు నాకు 10 మందికి చెప్పుకోను. నేను నాకు ఇది అవ్వాలి ఇది అవ్వాలి, నేను ఈ గొప్ప నాకు అది ఇది అని చెప్పుకోను.
హ్మ్.
కానీ వీళ్ళ పక్కన తెలుసు అంటే చూస్తుంటారు కదా, ఇతను అమ్మ జాబ్ వస్తుందా మా అబ్బాయికి చెప్పండి అమ్మా, అమ్మ మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా చెప్పండి అమ్మా, భర్త విడిపోయినాడమ్మా చెప్పను
హ్మ్.
చెప్తా. జరిగిన తర్వాత అమ్మ మీరు చెప్పింది మా అబ్బాయి జాబ్ వచ్చిందమ్మా, అమ్మాయి సెట్ అయిందమ్మా అని చెప్తారు.
సరే, ఇప్పుడు మిమ్మల్ని చాలామంది అంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు ఎవరైనా సరే, ఇదివరకు మీ పాత ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కూడా దాంట్లో చాలామంది అడిగారు, మీ ఫోన్ నెంబర్ కావాలమ్మా, మీ ఫోన్ నెంబర్ కావాలి, మాకు ఆ బాధలు ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, చాలామంది అడిగారు. వాళ్ళకి రెస్పాండ్ అయిందా మరి?
అవేనమ్మా నంబర్ ఏమని చెప్పే వాళ్ళు ఇచ్చారు, ఆంధ్రప్రభ వాళ్ళు ఇచ్చారు అందరికీ.
అయిందా? ఆ!
నాకు రోజుకి చాలా కాల్స్ వస్తాయి.
ఆ! ఓహ్! హ్మ్.
నాకు ఓపుకున్నంత వరకే చెప్తానమ్మా, తర్వాత రేపు చెప్తానమ్మా అని చెప్పి సమాధానం ఇస్తా. ఎవ్వరి కాలు ఎత్తకుండా అయితే ఉండను.
ఈ లోకంలో కష్టాలు లేని వాళ్ళైతే ఎవ్వరు లేరు. సో మీ ద్వారా ఎవరైతే కోరుకుంటున్నారో ఆ బాబా ద్వారా అంటే మీ ద్వారా, సో వాళ్ళకి మీరు రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళ కష్టాలన్నీ మీ ద్వారా బాబా తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అమ్మా.
నంబర్ ఏంటమ్మా?
అట్లనే మీ ఆరోగ్యం కూడా బాగుండాలి, మీ ఫ్యామిలీ కూడా అంతా బాగుండాలి, బాబా అందరినీ చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను.